Bigg Boss season నైన్లో ఆరో వారం ఎలిమినేషన్లో భాగంగా సంజన, చిట్టి పికెల్ రమ్య మధ్య ఎలిమినేషన్ రౌండ్ అయితే జరిగింది. చివరికి సంజనాని సేవ్ చేసి Ramya you are the eliminate, నేను నీ కోసం బిగ్ బాస్ స్టేజ్ మీద వెయిట్ చేస్తాను, వచ్చేసే అంటూ నాగార్జున బిగ్ బాస్ స్టేజ్ మీదకి ఆహ్వానించారు రమ్యని. ఇక రమ్యతో మాట్లాడుతూ రమ్య ఎక్స్పెక్ట్ చేసావా అంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చెయ్యలేదు సార్, ఎందుకు అంటే నేను టాప్ ఫైవ్ కంటెస్టెంట్, కానీ ఇలా మధ్యలో వచ్చిన రెండో వారం వచ్చేసాను అనని చాలా బాధగా ఉంది సార్ అంటే సరే నీ ఏవి చూద్దామా అంటూ ఏవి అయితే వేశారు హోస్ట్ నాగార్జున గారు. అయితే చిట్టి పిక్కలు రమ్య వెళ్ళి రెండు వారాలే అవుతుంది కాబట్టి అందులోనూ కంటెంట్ సరిగ్గా ఇవ్వలేదు కాబట్టి అంతగా ఏవీలో లేదనే చెప్పాలి. అయితే సరే నీ ఏవిని చూసుకున్నావు కాబట్టి వెళ్తూ వెళ్తూ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి ఒక్క మాట చెప్పేసి వాళ్ళ గురించి మార్చుకోవాల్సిన అభిప్రాయాలు కూడా తెలియచేయి అంటే తప్పకుండా సార్ అంటూ చెప్పుకొచ్చింది. ఇక రమ్యను చూసి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా హాయ్ అనగానే హాయ్ అంటూ చెప్పుకొచ్చారు. సరే ముందుగా మరి తనూజ దగ్గర నుంచే మొదలు పెడదామా, నామినేషన్ కూడా అక్కడి నుంచే మొదలు పెట్టావు కదంటే ఎస్ సార్ డెఫినెట్లీ అంటూ తనూజ దగ్గర నుంచే స్టార్ట్ చేసింది ఇదంతా కూడా. సరే తనూజలో మార్చుకోవాల్సిన క్వాలిటీ ఏంటి అంటే తనూజ గేమ్ బాగానే ఆడుతుంది సార్, టాస్కుల పరంగా అయితే ఆమె ఎక్సలెంట్ అనే చెప్తాను, కానీ ఏదన్నా టాస్క్లో ఓడిపోయిందంగో ఆమె అప్పుడు సింపతి గెయిన్ చేయడానికి చూస్తుంది. ఆడియన్స్ ఎలా అనుకోలు అంటే ఖచ్చితంగా ఈ అమ్మాయి బాగా ఆడినప్పటికీ ప్రయోజనం లేకుండా పోయిందే అయ్యో అని అనేలాగా. మొన్న లాస్ట్ టైం ఏదైతే ఇమాన్యుయల్ కెప్టెన్ అయ్యాడో ఆ రోజు తను లాస్ట్లో కళ్ళు తిరిగి పడడం కూడా నాకు ఒక డ్రామాలాగా అనిపించింది సార్ అంటూ తనుజ మీద సంచలన వ్యాఖ్యలు చేసింది బిగ్ బాస్. తనుజ నీలో మార్చుకోవాల్సిన క్వాలిటీస్ కొన్ని ఉన్నాయి, ఎక్కువ సింపతి గేమ్ ఆడొద్దు, ఎవరిని కూడా మ్యానిపులేట్ చెయ్యొద్దు, నీ వల్ల అవతల వాళ్ళ గేమ్ పోతుంది, నువ్వు బాగానే ఉంటున్నావు అంటూ మాట్లాడటంతో తనుజ వెళ్ళిపోతున్నప్పుడు ఇంకెందుకులే మాట్లాడడం అని అనుకుందో ఏమో, మొత్తానికి తనుజ ఒకే ఒక్క మాటతో నోరు మూయించింది రమ్యదే. రమ్య నేను మ్యానిపులేటింగ్ గేమ్ ఆడినా సింపతి గేమ్ ఆడినా నేను నీ పొజిషన్లో నువ్వు నా పొజిషన్లో ఉండేదానివి అంటూ ఒకే ఒక్క మాట చెప్పడంతో రమ్య ఏం మాట్లాడలేకపోయిందనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగానే ఇమాన్యుయల్ దగ్గరికి వెళ్ళి ఇమాన్యుయల్ నీ గేమ్ పరంగా చాలా బాగుంది, నీ కామెడీ టైమింగ్ కూడా నెక్స్ట్ లెవెల్, నువ్వు ఇప్పుడు ఎలా ఆడుతున్నావో అలాగే ఆడితే ఖచ్చితంగా నువ్వు విన్నర్ అయ్యే క్వాలిటీస్ ఉన్నాయంటూ ఇమాన్యుయల్ని ఆకాశానికి ఎత్తింది చిట్టి పిక్కిల్ రమ్య. ఇక దువ్వాడ మాధురి దగ్గరికి వెళ్ళి మాధురి గారు మీరు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చినప్పుడు ఉండే ఫైరు రాను రాను తగ్గిపోతుంది, మీరు బాండింగ్ కోసం రాలేదు అన్నారు, ఇప్పుడు మీరు ఇంకొక బర్నీ గారిలాగా బాండింగ్ మధ్యలోనే ఉండిపోతున్నారు చూసుకోండి, మీరు గాని ఆ బాండింగ్స్ని దాటి గేమ్ ఆడకపోతే నెక్స్ట్ వీక్ నా పొజిషన్లో మీరుంటారు అనగానే దువ్వాడ మాధురి కూడా నేను ఆ పొజిషన్లో ఉన్నా పర్వాలేదమ్మా, కానీ నీలాగా నెగిటివ్ అయ్యి అయితే ఇక్కడి నుంచి వెళ్ళకూడదంటూ చాలా గట్టిగా కౌంటర్ ఇచ్చుకుంది దువ్వాడ మాధురి రమ్య. ఇక ఇందులో భాగంగానే పవన్ కళ్యాణ్ కోసం మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ నువ్వు టాస్కుల పరంగా చాలా బాగా ఆడతావు, నువ్వు కొంతమందికి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నావు, వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా నీ గేమ్ మీద నువ్వు ఫోకస్ పెడితే ఖచ్చితంగా విన్నర్ అయ్యే క్వాలిటీస్ నీకు కూడా ఉన్నాయి అంటూ పవన్ కళ్యాణ్కి చెప్పింది రమ్య.
ఇక అలాగే రీతు దగ్గరికి వెళ్ళి, రీతు నీ గేమ్ నువ్వు కరెక్ట్గా ఆడుకుంటే బాగుంటుంది, ఎదటోళ్ళ గేమ్ చెడదొబ్బడానికే ఉంది అంటూ రీతు మీద కూడా సంచలన వ్యాఖ్యలు చేసింది బిగ్ బాస్ స్టేజ్ మీద. ఇక ఇందులో భాగంగానే కన్నింగ్ గేమ్ ఎవరు ఆడుతున్నారో ముగ్గురు పేర్లు చెప్పు అంటే తనూజ, రీతు అలాగే పవన్ కళ్యాణ్ వీళ్ళ ముగ్గురు పేర్లు చెప్పింది. జెన్యున్ గా ఎవరు ఆడుతున్నారు అంటే సుమన్ అన్న, ఇమాన్ అలాగే గౌరవ్ అంటూ చెప్పుకొచ్చింది చిట్టి పికెల్ రమ్య. మరి మొత్తానికి బిగ్ బాస్ స్టేజ్ మీద చిట్టి పికెల్ రమ్య మాట్లాడిన మాటలు మీకు ఎలా అనిపించాయి? తనూజ రివర్స్ కౌంటర్ ఇచ్చుకున్న రమ్యపై కూడా. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.